Good morning all, welcome back to my channel. అమ్మ పెట్టదు అడుక్కు తినివ్వదు అన్నట్టుగా నాకు జలుబు వచ్చింది బావా అని చెప్పి ట్యాబ్లెట్లు తీసుకురా అని చెప్పినట్టు చెప్తే ఏమన్నారంటే జలుబుకు కూడా ట్యాబ్లెట్లు వేసేస్తారా అనేసి అన్నారు. సరే మరి ఏం చేస్తాం కదా అని ఇంకా కామ్గా ఉన్నాను. నిన్న నైట్ ఒక రెండు మూడు సార్లు కూడా ఆవిరి పట్టాను, అయినా తగ్గట్లేదు. విపరీతమైన గొంతు నొప్పి కూడా, ఏమో తెలియదు, బాగా జలుబుగా ఉంది. అసలు సైనస్ ఉన్న వాళ్ళకే తెలుస్తుందేమో ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా. సరేలేండి, ఏదేమైనా కానీ మనం పూజ చేసుకోవాలి కదా. ఇంకా కార్తీక మాసం స్టార్ట్ చేసాం కదా, మధ్యలో ఆపకూడదని ఇంకా అలా లేస్తూ చేసుకుంటున్నాను రోజు కూడా పూజ. మరి ఏం చేయలేం కదా. ఇంకా ఈరోజు అయితే నేను పూజ చేసేసరికి మా పెద్దోడు కూడా లేచి బయటకు వచ్చేసారు. ఒరే ఈరోజు సెలవు రా అనేసి అనగానే మళ్ళీ బెడ్ పైకి వెళ్ళి పడుకుని పోయాడు. ఇంకా వాడిని పడుకోబెట్టేసి నేనైతే పూజ చేసుకోవడం స్టార్ట్ చేశాను. పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈరోజు అయితే నాగుల చవితి కదా, ఇంకా దానికోసం వంటలు అవి తొందరగా వంట చేయాలి. ఎందుకంటే మా చిన్నోడు లేచాడంటే నాకు అసలు ఇంకేం పని చేసుకునివ్వడు. అందుకని నా పనులన్నీ నేను తొందరగానే ముగించుకోవాలి. వాడు లేచేసరికి సగం పనులు అయిపోవాలి. ఇంకా ఈరోజు సాటర్డే కాబట్టి ఇంకా వాడికి నలుగు కూడా రాయాలి. ఇక్కడైతే అంబలి కోసం మరియు తోప కోసం, తోప అంటే సోడిపిండితో చేస్తారు, అంబలి అంటే అది తెలిసిందే కదా ఇంకా మీకు. అవును, ఈ క్లాత్ ఎందుకు వాడతారు నాగుల చవితి? ప్రతి నాగుల చవితికి మా వారు తీసుకుని వస్తారు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత గుడ్లు కూడా నాటుకోడి గుడ్లు తీసుకొచ్చారు. ఈ నాటుకోడి గుడ్లే ఎందుకు వేయాలి అనేది నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నలుగు పిండి వాడి నుంచి అయితే చాలా బాగా అనిపించింది, ఎందుకో తెలియదు. మా చిన్నోడిలో కూడా కొంచెం కళ అనిపించింది. వాడేటంటే మెడిసిన్ వల్ల చాలా బ్లాక్ అయిపోయాడు. నేనైతే శుభ్రవారి బ్రాండ్ వాడుతున్నాను, చాలా బాగా అనిపించింది. ఏం లేదు, జస్ట్ వాటర్లో వేసి మిక్స్ చేసేసి కాసేపు రాసేసిన తర్వాత కాసేపు బాగా పామాలి. బాగా పామితే ఇంకా అది వచ్చేస్తుంది బాగా. వెంట్రుకలు ఏమైనా ఉన్నా కూడా ఊడిపోతున్నాయి. అంతేగాని అందరికీ.